ఇంకొక అంశాన్ని కూడా చూడాలి, రైతు భరోసా. అన్నా రైతు రుణమాఫీ అయిందా? అన్నా రైతు రుణమాఫీ జరిగిందా? ఓ అన్నా రైతు భరోసా వచ్చిందా మీకు? అయ్యో తమ్ముడు, మీ ఇంట్లో ఎనగర్రకు సంబంధించి పెద్ద ఆయన కోల్పోయావు కదా, రైతు బీమా అందిందా? లేదు, తెలియదు, మాకు తెలియదు, వినిపించలేదు ఇలాంటి పదాలు. ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో కనబడుతున్న విషయం ఇది. ఎందుకు అంటే రైతు భరోసా పడిందా? రైతులకు రేవంత్ సర్కార్ ఇచ్చిన గడువు నేటితో ముగింపు. మార్చి ముప్పై ఒకటి నాటికి రైతులందరికీ ఇస్తామన్న ముఖ్యమంత్రి రేవంత్ మాటలపై నిలబడతారా, చేయిస్తారా? ఇప్పటి వరకు నాలుగు ఎకరాలకే జమ, మిగిలిన రైతులకు భరోసా అందేనా? ఇది పరిస్థితి. తెలంగాణలో రైతు భరోసా త్వరలోనే వేస్తాం. హుజూర్ నగర్లో సీఎం రేవంత్ మార్చి ముప్పై ఒకటిలోపు తొంభై తొంభై శాతం పూర్తి చేస్తాం. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల. సీఎందో మాట, మంత్రిదో మాట. పూర్తి స్థాయిలో కూడా కోతలు మొదలైన అందని వైదం, నాట్లప్పుడు అందని సాయం. రైతులకు కాంగ్రెస్ వాళ్ళు మళ్లీ దోకా, అన్నదాతలలో తీవ్ర నైరాశ్యం. పత్తి రైతుల విత్తన పత్తి రైతులకు విత్తన పోటు. ఇటు కౌలు రైతులకు సంబంధించి దాదాపుగా మరో కౌలు రైతుకు సంబంధించి ఆత్మహత్య జరిగింది. నాలుగు వందల అరవై ఆరు మంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ కూడా అసలు బాసిన పరిస్థితి కనబడుతుంది. ఏం చెప్పిళ్ళు? రైతు భరోసా పంపిణీకి ప్రభుత్వం పెట్టుకున్న డెడ్ లైన్ సోమవారంతో ముయ్యనుంది. దీంతో ప్రభుత్వం ఈసారైనా రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుందా లేక మళ్లీ మాట తప్పుతుందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. జనవరి ఇరవై ఆరున రాష్ట్ర ప్రభుత్వం ఏంది రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు భరోసాతో పాటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డుల పంపిణీ పథకాలను ప్రారంభించారు. మార్చి ముప్పై ఒకటితో ఈ పథకాలన్నింటికీ అమలు చేసి లబ్ధిదారులకు అందజేస్తామని హామీ ఇచ్చారు. ఇటీవల జరిగిన బడ్జెట్ సమావేశంలోనూ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఈ నెలాఖరు వరకు రైతులందరికీ రైతు భరోసా పంపిణీ చేస్తామని ప్రకటించారు. ఈ గడువు సోమవారంతో ముగియనుంది. రైతు భరోసాపై ప్రభుత్వం పదే పదే మాట ఆ తప్పుతుందనే అసంతృప్తి రైతులలోనే. తొలుత ఎకరానికి పదిహేను వేలు ఇస్తామని హామీ ఇచ్చి దీనిని పన్నెండు వేలకు తగ్గించారు. గత వానాకాలం భరోసాను కూడా ఇవ్వని పరిస్థితి కనబడుతోంది. అందరి రైతులకు కూడా శటకోపం పెట్టి నామాలు పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. మాటల వరకే తప్ప ఆచరణలో ఎక్కడా కనిపించట్లేదు. ఈ రోజు పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతు రుణమాఫీ జరగాలంటే నలభై వేల కోట్ల రూపాయలు కావాలి. రైతు భరోసా ఇప్పటి వరకు వేయని పరిస్థితి. ఎందుకు వేయట్లేదు అంటే అడిగితే ఇగో వేస్తున్నాం అదిగో వేస్తున్నాం, ఓయమ్మ రేపురా అన్నట్టు, హనుమంతుని పెళ్ళెప్పుడు అంటే రేపు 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 అన్నట్టుగా అయిపోయింది. ఓ శ్రీ రేపురా అనేది తలుపుల మీద వెనక రాసి ఓ కథ ఉంటుంది కదా, అట్లా అయిపోయింది. ప్రభుత్వం కేవలం మాటల మీద మాత్రమే ఉంటుంది. ఈ ఇష్యూ నుండి డైవర్ట్ చేయడానికి ఇంకొక ఇష్యూని తీసుకొచ్చింది అదే అదే సెంట్రల్ యూనివర్సిటీ. అది ఒకవేళ సఫలీకృతం కాకపోతే ఉస్మానియా యూనివర్సిటీ మీద సర్క్యులర్ అనే మరో ఎపిసోడ్ వేసింది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సమస్యల వలయంలో ఉంది కానీ రైతులను ఆదుకునే పరిస్థితి ఇక్కడ ఎక్కడా కనబడతలేదు. ఎందుకంటే రైతులకు సంబంధించి తీవ్ర స్థాయిలో వేధింపులకు గురవుతున్నారు. కరెంటు లేక, నీళ్లు లేక, పెట్టుబడి రాక, రైతు భరోసా రాక, రైతు బీమా రాక, రైతు రుణమాఫీ కాక అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ రైతులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా నాలుగు వందల అరవై ఆరు మంది రైతులు మరణించారండి, నేలరాలిపోయారండి. దీని గురించి ఏ ఒక్కరైనా మాట్లాడుతున్నారా?
రైతు హక్కుల సంఘాలు, రైతు వేదికలు ఎక్కడ పోయినాయో నాకు ఇప్పటి వరకు కూడా అర్థం కాని పరిస్థితి. మరి తెలంగాణలో ఇంత జరుగుతూ ఉంటే ఈ నేతలంతా ఎక్కడ ఉన్నారు? ఒకసారి మీరే ఆలోచించండి మిత్రులారా. నేను మళ్ళీ చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ దమనకాండ కొనసాగుతుంది. అప్రజాస్వామ్యం, అప్రజాస్వామిక ప్రకటన కొనసా ఇక్కడ అప్రజాస్వామ్యం అంటే ప్రజాస్వామ్యం లేదు, అప్రజాస్వామ్యమే, అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తుంది అనేది వాస్తవమైన విషయం. ఇక ఈ పరిస్థితి ఇట్లుంటే మళ్ళొక పరిస్థితి కూడా కొనసాగుతుంది. ఇక దాంతో పాటుగా ఇంకొక